అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 53వ భాగం. రచయిత జయ సుజాత గారు. వెళ్తున్న ఐసును చూసి తనకు కూడా ఏదోలా అనిపించి ఇంకా పిల్లల్ని చాలు అల్లరి అని ఆపి బయటకు తీసుకుని వచ్చేస్తాడు. పిల్లల రూమ్లో ఐసు లేకపోవడంతో వాళ్ళ రూమ్లో ఉందేమో అని పిల్లలకి నీట్గా తుడిచి డ్రెస్ వేసి ఇంకా ఐసు రాకపోవడంతో తను కూడా తడిచిపోవడంతో టవల్ తీసుకొని పిల్లల్ని ఆడుకోమని అదే బాత్రూమ్కి వెళ్ళిపోతాడు అభి ఫ్రెష్ అవ్వడానికి. తను ఫ్రెష్ అయి బయటకు వచ్చిన ఐసు రాకపోవడంతో అభికి అర్థమైపోతుంది ఈ రోజు ఇంకా తన కంటికి కనిపించదు అని. ఇంకా పిల్లల్ని తీసుకొని తనే కిందకు వెళ్తాడు డిన్నర్ చేయడానికి. స్టెప్స్ దిగుతూనే హాల్ మొత్తం జల్లెడ పట్టేసిన ఎక్కడా కనిపించని సతీ జాడ కోసం ఎప్పుడూ తొంగి చూడని కిచెన్లోకి మొదటిసారి అడుగు పెడతాడు అభి. అనుకోకుండా తనని వెతికే ప్రాసెస్లో రాజీ గారు ఐసు వండినవన్నీ హాట్ బాక్స్లో తీసే ప్రాసెస్లో ఉంటే శ్యామల ఆ ఖాళీ చేసిన గిన్నెలన్నీ సింక్లో వేస్తూ ఉంటుంది. రాజీ గారేవో కబుర్లు చెప్తున్నా అవేమీ పట్టనట్టు తన ఆలోచనల్లో బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టున్న ఐసుని చూడడంలో అభి బిజీ అయితే ఐసుమా అని పిలిచిన అద్వైత్ పిలుపుకి అటు తిరిగి ఉన్న రాజీ గారు ఐసు ఇటువైపు తిరుగుతారు. అభి నువ్వేంట్రా ఇక్కడ అని ఆశ్చర్యంగా రాజీ గారు అంటుంటే ఐసు వైపే అభి బాబు చూపు ఉండడం గమనించిన శ్యామల ఐసమ్మ మీకోసం వచ్చారేమోనమ్మా అని చిన్నగా ఐసుకి మాత్రమే వినేలా అంటుంది. అప్పటి వరకు తలదించుకుని అభిని చూడాలి అంటే ఏదో తెలియని అలజడి కలుగుతుంటే చేతులు నలుపుతూ ఉన్న ఐసు కళ్ళు మాత్రమే ఎత్తి అభిని చూడగా అంత సూటిగా తగిలిన ఐసు చూపులకు తేరుకున్న అభి తను ఎక్కడున్నాడో అర్థమై కిచెన్ అంటే ఇలా ఉంటుందా అన్నట్టు చుట్టూ చూస్తూ ఉండగా అభి మాట్లాడవేంటి, కిచెన్లోకి నువ్వు రావడం ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతున్న రాజీ గారిని చూసి అభి తడబడుతూ ఐసుని వెతుకుతూ ఇక్కడి వరకు వచ్చేసానా అని అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ తలపై చెయ్యి వేసి నిమురుకుంటూ, రే అభి ఏమవుతోందిరా నీకు, ఏదో టీనేజ్ అబ్బాయి ప్రేమలో పడినట్టు నీ ప్రవర్తన ఏంట్రా ఇంత వింతగా ఉంది, నాకే ఇలా ఉంటే పాపం మమ్మీ ఎలా చూస్తుందో చూడు అని రాజీగారిని చూసి అది మమ్మీ అని తడబడుతూ ఏం చెప్పాలో అర్థం కాక మళ్ళీ ఐసు వైపే చూపును తిప్పి అది అది అని నసుకుతున్న అభిని చూసి అభిబాబుకి ఈరోజు గాలి ఇటు మళ్ళీ ఉంటుందిలేమ్మా అని ఐసు వైపే చూస్తున్న అభిబాబుని చూసి విషయం అర్థమై అన్న శ్యామల మాటలను వేరేలా అర్థం చేసుకున్న రాజీ గారు నిజంగానే గాలి సోకిందా, అసలే కొత్త పెళ్లి కొడుకు, మా ఊర్లో వదిన వద్దు అన్న బైక్పై షికార్లు చేశారు గుడికి అని చెప్పి ఏ గాలో దూలో కూడా రాలేదు కదా అని అనుకుంటూ నాన్న అభి ఏమైందిరా ఈ రోజంతా వింతగా ప్రవర్తిస్తున్నావు, ఎప్పుడు 10 దాటితే గానీ ఇంటికి చేరని నువ్వు ఈ రోజు 4కే వచ్చేసావు, ఎప్పుడూ కిచెన్ దరిదాపుల్లో కూడా రాని నువ్వు ఈ రోజు ఏకంగా కిచెన్లోకి వచ్చేసావు, అడిగిన ప్రశ్నకు ఎప్పుడు సూటిగా సుత్తి లేకుండా ఒక ముక్కలో సమాధానం చెప్పే నువ్వు ఎందుకు వచ్చావంటే ఇలా నీళ్లు నములుతావేంట్రా అని అభిని పట్టుకుని ఒళ్ళంతా తడుముతూ నుదురుపై జ్వరం ఉందేమో అని కంగారు పడుతూ హైరానా పడిపోతూ చెయ్యి పెట్టి చెక్ చేస్తున్న రాజీ గారిని చూసి అభి అమాయకంగా కంగారుగా తింగర్ చూపులు చూస్తూ అభి ఉంటే అభి చూపులకి రాజీ గారి మాటలకి ఆవిడ చేష్టలకి ఐసు వచ్చే నవ్వును ఆపుకోలేక మళ్ళీ నవ్వితే అభి గారికి ఎక్కడ కోపం వస్తుందో అని పంటి బిగువున నవ్వును ఆపుకుంటూ ఐసు ఉంటే నేను పెళ్ళాంగాలి కోసం వచ్చాను అంటే ఈవిడికి ఇలా అర్థమయ్యిందా అని శ్యామల తల బాదుకుంటుంటే ఆవిడ అరుపులకి కిచెన్లోకి వచ్చిన వినయ్ గారు కూడా కొడుకు ప్రవర్తనకి కంగారు పడుతుంటే సీతమ్మ గారికి మొత్తం మ్యాటర్ అర్థమై రాజీ అని లోపలికి వెళ్తారు. అమ్మ చూసావా, నా కొడుక్కి ఊర్లో ఏదో గాలి సోకిందే అని ఏడుస్తూ ఉన్న రాజీ గారిని ముందు నువ్వు ఇలా కంగారు పడ్డం ఆపు అని కసిరి, అభి ముందు నువ్వు బయటికి వెళ్ళని అభిని బయటికి పంపి నువ్వేంటి ఇక్కడ చోద్యం చూస్తున్నావా, బయటికి వెళ్ళు అని ఐసుని కసరగానే నవ్వు ఆపుకొని మూతి తిప్పుకుంటూ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక తల పట్టుకున్న శ్వేతని చెయ్యి పట్టుకొని లాక్కొని శ్వేత రూమ్కి వెళ్ళిపోతుంది ఐసు. వాళ్ళంతా వెళ్ళగానే సీతమ్మ గారిని చూస్తూ అదేంటమ్మా వాడికి గాలి సోకిందని నేను అంటూ ఉంటే ఉప్పు ఎండుమిరపకాయలు దిష్టి తీయకుండా అలా పంపేశావని అయోమయంగా అడుగుతున్న కూతుర్ని చూసి చిన్నగా నవ్వుతూ ఇంకా నయం భూత వైద్యుడితో తాడు కట్టించమని అనలేదు కానీ రాజీగారి తలపై చిన్నగా మొట్టి నీ కొడుక్కి భార్యపై గాలి మళ్ళిందే, నువ్వనుకున్న గాలి కాదే ముద్దు అని సీతమ్మ గారు అనగానే అక్కడే ఉన్న వినయ్ గారికి విషయం అర్థమై చిన్నగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతారు. రాజీ గారికి కూడా అర్థమవడంతో ఆవిడ తల మీద చెయ్యి వేసుకొని ఎంత హడావిడి చేశాను అనుకుని సంతోషపడతారు. ఇంకా అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు. ఐసు నేను తర్వాత తింటా అత్త అని అద్వికి 6 గంటలకే పెట్టేయడంతో అద్వైత్కి తినిపిస్తూ ఉంటుంది. కీతు వెళ్ళిపోతుంది కాలేజ్కి. మరి నేనెప్పుడు వెళ్ళాలి? ఇప్పటికే చాలా ఎక్కువ పెండింగ్ వర్క్ ఉంటుంది. రేపొకసారి అత్త మావయ్యతో మాట్లాడాలి కాలేజ్ గురించి. ఈలోపు కీతుని పెండింగ్ వాట్సాప్లో సెండ్ చేయమని చెప్పి రాసుకోవడం బెటర్, లేదంటే ఒక్కసారి రాయలేమని అనుకుంటూ హాల్లో కూర్చొని అద్వైత్కి తినిపిస్తున్న ఐసుని చూసి హాయ్ ఐసు అని అంటూ లోపలికి వస్తాడు విజయ్. ఏంటి డైరెక్టర్ గారు దారి మళ్ళీ ఇలా వచ్చారని ఐసు అంటూ రండి కూర్చోండి అని అంటుంది. విజయ్ రా భోజనం చేద్దు గాని టైంకి వచ్చావు కదా అని రాజీ గారు అనడంతో ఓ అందరూ ఇక్కడే ఉన్నారా అని వెళ్ళి ఏం కూరలు అంటూ మూతలు తీసి చూస్తూ ఏ మిర్చి బజ్జీ అని అది ఒకటి తీసుకొని తింటూ ఏంటి సార్ ఇంత త్వరగా ఇంటికొచ్చారు అని అభి వైపు అనుమానంగా చూస్తాడు విజయ్. నిజానికి విజయ్ అభి షూటింగ్ స్పాట్కే వెళ్తాడు, అక్కడే ఉంటాడనే ధీమాతో. కానీ అక్కడికి వెళ్ళేసరికి సార్ వెళ్ళిపోయారని చెప్పారు. అదేంటి అప్పుడే ఏంటి వాడు అంత త్వరగా వెళ్ళడు కదా అని అనగానే అవును సార్ ఈ రోజు కొంచెం అనీజీగా ఉందని చెప్పి వెళ్ళిపోయారు. అలాగే రేపటి నుంచి డైలీ ఇండోర్ షూట్ అయితే ఈవినింగ్ 6కే వెళ్ళిపోతాను అని ఆర్డర్ కూడా పాస్ చేశారు సార్ అని ఒక అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తాడు విజయ్కి. అందుకే అలా కావాలని గుచ్చి గుచ్చి అడుగుతాడు. నీకెందుకురా అన్నట్టు ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకటి అభి ఇచ్చేసరికి హెల్త్ ఏమైనా బాగాలేదేమో అని అడుగుతున్నాను అంటే అని అవును హెల్తే కదా క్లారిటీ ఉంది కదా అని కళ్ళు చిన్నవి చేసి మనసు ఏమీ కాదు కదా అని విజయ్ నవ్వుతూ అంటూ అభి కోపంగా చూసేసరికి ఏంటమ్మమ్మ అంత సైలెంట్గా తింటున్నావు, కనీసం నాతో మాట్లాడట్లేదని సీతమ్మ గారిని అంటాడు విజయ్. ముందు తినరా, తిన్నాక మాట్లాడుకోవచ్చని ఆవిడ కసరడంతో ఓకే అని సైలెంట్గా రాజుగారు పెట్టింది తినే పనిలో ఉంటాడు. అభి ఏదో తిన్నాను అని తిన్నాక లేచి సింక్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తనంతట తానుగా ఒక బజ్జీ తీసుకొని హాల్లోకి వెళ్ళిపోతాడు. అంటే అందరూ ఒక్కసారిగా ఏదో విడ్డూరం చూసినట్టు చూస్తున్నా అవేమీ పట్టించుకోకుండా బజ్జీ తింటూ బయట గార్డెన్కి వెళ్ళిపోతాడు వాకింగ్ చేయడానికి అని. అలా అనేకన్నా వాళ్ళ చూపులను తట్టుకోలేక తప్పించుకుని వెళ్ళాడు అనడం బెటర్. విజయ్ అలా ఆశ్చర్యంగానే నోరు తెరిచి చూస్తున్న శ్వేత వైపు చూడగానే ఏంటి విజయ్ ఈ వైపరీత్యం అని అడుగుతుంది. వైపరీత్యం కాదు బుజ్జి, ప్రేమమయం, ఇంకా అర్థం కావడం లేదా? మీ అన్నయ్య ఇలాంటి షాక్స్ ఇంకా చాలానే ఇస్తాడు, ముందే ప్రిపేర్డ్గా ఉండు, అసలే చిట్టి గుండె అని అందరూ వాళ్ళలో వాళ్ళు నవ్వుకుంటారు. అభి ఏదో తినాలని తింటున్నాడే గాని కొంచెం మంటగానే ఉండడంతో ఎప్పుడూ తినే అలవాటు లేక ముక్కు ఎగరేస్తూ తింటూ ఉంటాడు. అలా తింటూ లాస్ట్కి తొడిమె దగ్గరికి వచ్చేసరికి నోట్లో పెట్టుకుంటున్న అభి చేతిని పట్టుకొని అది చాలా కారంగా ఉంటుంది అభిగారు, మీరు తినలేరు అని ఐసు అనగా మీరంతా తింటున్నారు కదా, నాకు అలవాటు, మీకు వద్దు, ఇప్పటికే ఆ ముక్కు చూడండి ఎర్రగా ఎలా అయిందో ఆ స్పైసీకే అని చిన్నగా నవ్వుకుంటూ ఈ వాటర్ తాగండని తనతో పాటు తెచ్చిన కూలింగ్ వాటర్ ఇస్తుంది. ఆ వాటర్ కొంచెం తాగి నువ్వు వెళ్ళి డిన్నర్ చెయ్యని అంటాడు. మీరు రండి, విజయ్ గారు వచ్చారు కదా అని ఐసు లోపలికి వెళ్ళిపోతుంది. అందరూ తిన్నాక అందరూ వచ్చి హాల్లో కూర్చుంటారు. ఆంటీ, రేపు మమ్మీ ఈ కొత్త జంటతో పాటు మీ అందరినీ కూడా tiffin, lunch, evening snacks, dinner అన్నింటికీ రమ్మని చెప్పింది. అమ్మమ్మ మిమ్మల్ని కూడా, మేమంతా ఎందుకు వాళ్ళు వస్తారులే అని రాజీ గారు అనగానే అలా ఏం కుదరదు అని ముందే మీరు ఇలా అంటారు అని చెప్పి మరీ పంపింది. మీకు ఆల్రెడీ కాల్ చేసిందంట కదా, మీ ఇద్దరు పడండి అది అని. ఏరా నీ సంగతేంటి, నీకెలాగో ఫ్రీ ఉండదు కాబట్టి మార్నింగ్ పిల్లలతో ఐసుని అక్కడ డ్రాప్ చేసి టిఫిన్ తిని వెళ్ళు. అలాగే షూటింగ్ మాకు దగ్గరలోనే కదా, రేపు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి వెళ్ళు, స్నాక్స్ స్కిప్ చేసినా డిన్నర్ చేసి కబుర్లు చెప్పుకొని అప్పుడు తీరిగ్గా వచ్చి పడుకుందరు గాని అని విజయ్ ఆవేశపడుతూ అనగానే కేవలం ఊ అని మాత్రమే అంటాడు అభి. భారీగా ఇంత పొడుగు సాగదీసి మరీ నీకు ఇబ్బంది లేకుండా షెడ్యూల్ చేసి మరీ చెప్తే కేవలం ఊ అని మాత్రమే అంటావా అని ఆశ్చర్యంగా అంటాడు విజయ్. బాబు నువ్వు మాటల్లో అసలే పిసినారివి, ఇప్పుడు మరీ అంత పొదుపు వద్దు బంగారం అనగానే అయిపోయిందిగా వచ్చిన పని, ఇంకా ఎంతసేపు కూర్చుంటావు, ఇంకా నువ్వు వెళ్ళు, నేను పడుకోవాలని అంటూ పిల్లల్ని తీసుకొని పైకి వెళ్తున్న అభిని చూసి నోరు తెరిచి మరీ 9కే పడుకుంటాడా అని వాచ్ వైపు చూసి మళ్ళీ ఐసు వైపు చూసి మా వాడిని మరీ ఇలా మార్చేసావేంటి ఐసు అని మనసులో అనుకుంటూ పైకి కేవలం ఎక్స్ప్రెషన్ మిక్స్డ్ లిప్ మూమెంట్ మాత్రమే ఇస్తాడు విజయ్. ఏదో మూవీలో బ్రహ్మానందం గారిలాగా ఏంటి విజయ్ గారు అని విజయ్తో ఐసు అడగగానే ఆహా ఏం లేదు ఐసు, నేను అప్పుడే పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యాను అని విజయ్ అనగానే హా అని ఐసు అయోమయంగా ఫేస్ పెడితే ఏడ్చావులే, ఇంకేంటి విశేషాలని వినయ్ గారు అంటారు విజయ్ భుజంపై చేయి వేసి అడుగుతూ. వాళ్ళు కొంచెంసేపు మాట్లాడుకున్నాక ఐసు మరి నీ కాలేజ్కి ఎక్కువ హాలిడేస్ పెడితే ఎక్కువ పెండింగ్ పడుతుంది కదా తల్లి అని వినయ్ గారు అంటారు. అడుగుదాం అనుకున్న ఐసుకి ఆయనే అలా అడిగేసరికి అవును మావయ్య అని చిన్న స్మైల్తో అంటుంది. ఐసు రేపు ఎలాగో సాటర్డే కదా, ప్లీజ్ రేపు ఒక్కరోజు హాలిడే పెట్టు, మండే నుంచి డైలీ వెళ్ళిపోదువు గాని అని విజయ్ అనగానే దానికి ఐసు తల ఊపగానే ఇంక నేను వెళ్తాను అంకుల్ అని పైకి లేచి నిలబడి ఆంటీ మార్నింగ్ వచ్చేయండి, మళ్ళీ నేను సరిగ్గా ఇన్వైట్ చేయలేదని గరిట పట్టుకుని మరీ వాయిస్తుంది మమ్మీ అని విజయ్ నవ్వుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఆ క్షణం గరిట అనగానే శ్వేతకి రంజిత్ గుర్తొస్తాడు. ఆ నైట్ జరిగింది గుర్తురాగానే పెదవులపై వచ్చిన చిరునవ్వుతో వెళ్ళేటప్పుడు చెప్పలేదు సరే, కనీసం ఇప్పటి వరకు ఒక మెసేజ్ కూడా లేదు, అంత బిజీనా అని అనుకుంటూ ఉంటుంది శ్వేత. నువ్వే చేయొచ్చు కదా అని మనసు అంటున్నా నో నేను చెయ్యను అని అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది శ్వేత. ఇంకా మరుసటి రోజు అందరూ లేవగానే రెడీ అయిపోయి మార్నింగ్ 9కే స్టార్ట్ అయిపోతారు విజయ్ వాళ్ళ ఇంటికి. విజయ్ అన్నట్టుగానే టిఫిన్ లంచ్ డిన్నర్ కూడా చేస్తేనే గానీ విమల్ గారు రానివ్వలేదు. ఇంకా మండే మార్నింగ్ ఎప్పట్లా శ్వేత ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది. ఐసు కూడా రెడీ అయ్యి పిల్లలతో సహా కిందకొస్తుంది. టిఫిన్ చేస్తూ వినయ్ గారు, ఐసు డైలీ నిన్ను డ్రైవర్ కాలేజ్లో డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకుంటాడు సరేనా అని ఆయన అనగానే, మామయ్య ప్లీజ్ నేను ఇప్పుడు ఇలా అంటున్నా అని కోపం వద్దు, నా కాలేజ్ ఇక్కడికి ఎంత దూరం అని ఒక అరగంట నడక అంతే కదా, నా కోసం మళ్ళీ కార్ డ్రైవర్ ఎందుకు వద్దు అని ఐసు అనగానే టిఫిన్ చేస్తున్న అభి కోపంగా ఐసును చూస్తాడు. తను ఎందుకు అలా అంటుందో తెలుసు కాబట్టి అందులో అనుకోవడానికి ఏముందిరా, నీకోసం ఏమీ కార్ తీసుకోవడం లేదు కదా, కార్ ఉంది కదా, డ్రైవర్ కూడా ఉన్నాడు అని వినయ్ గారు అంటుంటే డాడీ నేను డ్రాప్ చేస్తాను తనని అని అభి అంటాడు. వద్దు అభి గారు, మీకు అసలే షూట్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, మళ్ళీ నా కోసం మీరు ఇబ్బంది పడాలి వద్దు, మరి ఎలా అని సీరియస్గా నొక్కి మరి అభి అంటాడు. నేను డ్రాప్ చేస్తానులే అభి, తను అన్నట్టు నీ కుదరదు, నాకు వీలున్నప్పుడు నేను, లేదంటే శ్వేత డ్రాప్ చేస్తుందిలే అని వినయ్ గారు అనగానే అభి ఒక్కసారిగా తినే ప్లేట్లో చేయి కడుక్కొని మమ్మీ లేట్ అవుతుందని పిల్లలకు కూడా బాయ్ చెప్పకుండా వెళ్ళిపోతాడు. డ్రైవర్ని వద్దు అని తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఐసుకి అభి అలా వెళ్ళగానే బాధగా అనిపిస్తుంది. ఆయన డ్రాప్ చేస్తానంటే వద్దు అన్నానన ఈ కోపం అని అనుకుంటూ మరి ఆయన కార్ ఎలా ఎక్కుతా, మళ్ళీ నువ్వొక మహారాణివా, నిన్ను నా పనులు మానుకుని మరీ డ్రాప్ చేయాలా అని మళ్ళీ నోరు జారితే వద్దు బాబు, ఆది నిష్ఠూరం కన్నా అంత్య నిష్ఠూరమే బెటర్ అని అనుకుంటూ అందరూ టిఫిన్స్ అయిపోయాక రాజీ గారికి శ్యామలకి పిల్లల్ని గురించి చెప్పి ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను అని అద్వైత్కి చెప్పి వినయ్ గారి కారులోనే కాలేజ్కి వెళ్తుంది. ఇలా ఆ రోజు అనుకోకుండా మాట్లాడానని నా మనసుని ఇలా బాధ పెట్టి నాకు బాగానే శిక్ష వేస్తున్నా వయసు అని బాధపడుతూ, కానీ అసలు ఆ రోజు ఎందుకు అలా అన్నానో ఒక్కసారి కూడా ఆలోచించలేకపోతున్నావా అని అనుకుంటూ ఆ రోజు షూట్కి వెళ్ళిపోతాడు.
అలా రోజులు ఆగను అంటూ గడుస్తూనే ఉన్నాయి. ఐసు పొద్దుటే వినయ్ గారు శ్వేతను కుదిరినప్పుడల్లా మార్నింగ్ డ్రాప్ చేస్తుంటే ఈవినింగ్ ఎక్కువగా నడిచే వచ్చేస్తుంది. క్యాబ్లో వస్తున్నా అని వాళ్ళకి చెప్పి అలా వీళ్ళ పెళ్ళై 16 రోజులు అవడంతో ఆ ముందు రోజే రాజీ గారు బలవంతంతో కేశవ్ గారు కౌసల్య గారు రానే వస్తారు. ఆ రోజు సాయంత్రం ఎప్పట్లా కాలేజ్ నుంచి నడిచొచ్చిన ఐసు ఇంట్లోకి రాగానే ఎదురుగా సోఫాలో కూర్చొని కబుర్లు చెప్తున్న కేశవ్ గారిని చూసి హ్యాపీగా నవ్వుతూ నాన్న అని పరుగున వెళ్ళి ఆయన భుజంపై వాలిపోతుంది. ఎందుకో తెలియదు ఐసుకి ఆ 10 రోజుల్లోనే కేశవ్ గారి మీద కౌసల్య గారి మీద చాలా బెంగగా అనిపిస్తుంది. అందుకు ఆయన చూడగానే పట్టుకొని ఏడుస్తుంది. ఐసమ్మ ఏంట్రా ఆ కన్నీరని తనని పైకి లేపి కన్నీళ్లు తుడుస్తారు కేశవ్ గారు. నిజానికి ఐసుని చూడగానే ఆయనకి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఏంట్రా మీ నాన్న చూడగానే అంత ఎమోషనల్ అయిపోయావు, మీ నాన్న ఇంకా నిన్ను మేము బాగా చూడట్లేదేమో, అందుకే నా కూతురు అలా నా మీద బెంగ పెట్టుకుంది అని అనుకోరు అని వినయ్ గారు అనగానే అప్పటి వరకు అక్కడ ఎవరు ఉన్నారని చూడని ఐసు అక్కడ వినయ్ గారు విమల్ గారు అందరూ ఉండడం చూసి కళ్ళు తుడుచుకొని ఏడుపుని కంట్రోల్ చేసుకొని అదేం లేదు మామయ్య, ఎందుకో నాన్నని చూడగానే బెంగతో ఏడుపు వచ్చేసింది, మీరు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని నాన్నకి అమ్మకి ఫోన్లో డైలీ చెప్తూనే ఉంటా అని అంటుంది. ఇంతకు అందరూ ఇక్కడే ఉన్నారు, ఏంటి విశేషం అని ఆలోచిస్తూ ఇంత సడన్గా అమ్మ వాళ్ళు ఎందుకు వచ్చారు, రాత్రి కూడా అమ్మ నాతో అనలేదు అని అనుకుంటుంటే ఏదో కూతుర్ని చూడాలని వచ్చారు, అది కూడా ఆశ్చర్యమే అని మనసు అనడంతో అదే కరెక్ట్ అయి ఉంటుంది అని అనుకుంటూ ఎదురుగా ఇంతింత మిడిగుడ్లు వేసుకొని మరీ కోపంగా చూస్తున్న కౌసల్య గారిని చూసి అమ్మ అంటూ అప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళవే, మీ నాన్న దగ్గరికేమో ఏడుస్తూ పరిగెత్తుకుని వెళ్ళావు, నన్ను చూసి నీ కళ్ళ ఒక్క చుక్క నీరు కూడా రావడం లేదు, నీకెంతసేపు మీ నాన్నంటేనే ఇష్టం, నేనంటే నీకు ఇష్టమే లేదని మూతి ముడుచుకొని ఉన్న కౌసల్య గారిని చూసి అయ్యో అదేం కాదమ్మా, నాకు నాన్న ముందు కనిపించారు, ఏదో బెంగతో అలా అన్నాను అంతే అని, ఇప్పుడేంటి నేను ఏడవాలి అంతే కదా అని టేబుల్పై ఉన్న వాటర్ని కళ్ళ మీద పోసుకొని అమ్మా అంటూ డ్రామాటిక్గా ఆవిడని హక్ చేసుకోగా ఐసు వేషాలు చూసి ఆశ్చర్యంగా నోటిపై చెయ్యి వేసుకొని పోవే నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నీ డ్రామాలు అని చిరుబుర్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరినీ అలా చూసి అక్కడ ఉన్న అందరూ కూడా నవ్వుకుంటారు. ఇంతకు అమ్మ ఇప్పుడు ఎందుకు వచ్చారు అని చిన్నగా అడుగుతూ ఆవిడ్ని చూడగానే చిరుకోపంగా ఆవిడ ఐసుని చూస్తుంది. వద్దులే అలా చూడకు, చూపులతోనే భస్మం చేసేలా ఉన్నావుగా, ఏదో నన్ను చూడాలనేగా వచ్చావు ఓకే అని అంటుంది. అప్పుడే అభి కూడా వస్తాడు. వచ్చి రాగానే కేశవ్ గారిని చూసి నవ్వుతూ సోఫాలో ఎదురుగా కూర్చొని మామయ్య ఎప్పుడొచ్చారు అని అంటూ ఏం చేస్తున్నారు అత్తయ్య అని ఇద్దరిని పలకరిస్తున్నాడు అభి. ఒక గంట అవుతుంది అభి అని కేశవ్ గారు అనగానే కౌసల్య ఇంకా నిలబడి ఉన్న ఐసుని చూసి ఏంటి ఐసు, అభి బాబు వచ్చి ఎంతసేపు అయింది ఇంకా అలా నిలబడే ఉన్నావే అని అనగానే నిలబడక హారతి ఏర్పాట్లు ఏమైనా చేయమంటావా అని చిన్నగా అనగానే నోరు మూసుకొని వెళ్ళి అభి బాబుకి మంచినీళ్ళు తీసుకొనిరా అని అనగానే మూతి తిప్పుకుంటూ వెళ్ళి టేబుల్పై ఉన్న వాటర్ గ్లాసులో పోసి అభికి ఇచ్చి వచ్చి కౌసల్య గారి పక్కన నిలబడగానే మళ్ళీ నుంచున్నావేంటే, పొద్దున్నుంచి పనిచేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళి తినడానికి ఏమైనా పెట్టి నీ చేత్తో కాఫీ పట్టుకుని వచ్చి ఇవ్వు అని కసరగానే నన్ను చంపుకొని తింటుంది ఇంకా అని వాళ్ళ అమ్మని చూసి నోట్లో నోట్లో తిట్టుకుంటూనే కిచెన్లోకి వెళ్తుంది. తనకేం తెలుసు వదిన, చిన్నపిల్ల అని రాజీ గారంటే నువ్వు అలా గారం పెట్టకు వదిన, తనకి అన్నీ తెలియాలి కదా అని అంటూ ఆవిడ ఐసు వెనకే కిచెన్లోకి వెళ్తుంది. నేను ఇప్పుడే కదా వచ్చాను కాలేజ్ నుంచి, అది కూడా నడిచి రాగానే నాకు కనీసం వాటర్ కూడా ఇవ్వలేదు. ఏసీ కారులో వచ్చిన ఆయన మాత్రం అలసిపోయారంట అని తిట్టుకుంటూనే కాఫీ పెట్టడానికి గ్యాస్పై గిన్నె పెట్టి పాలు పోస్తుంది. ఐసమ్మ నేను పెడతాను, ఇప్పుడే కాలేజీ నుంచి వచ్చావు కదా, కొంచెం సేపు కూర్చో, నువ్వు వెళ్ళమ్మా అని శ్యామల అనగానే నీకు అర్థమవుతుంది శ్యామల ఆంటీ, కానీ మా అమ్మ ఉంది చూడు, ఎప్పుడు చూడు రుసరుసలాడుతూనే ఉంటుంది నా మీద. ఇంత ఎత్తు ఎదిగానా ఇంకా నాకు చిన్నపిల్లల క్లాస్ పీకుతుందని అమాయకంగా అంటున్న ఐసు మాటలకి అప్పుడే లోపలికి వచ్చిన కౌసల్య గారు తలపై ఒక్కటి వేసి ఆవిడ తెచ్చిన జున్ను తీసి గిన్నెలో పెట్టి ఇదిగో నీకు ఇష్టమైన జున్ను తిను, నేను కాఫీ పెడతా అని అనగానే హాయ్ జున్ను అని అంటూ నువ్వు సూపర్ అమ్మా అని అంటూ టేబుల్ పైకి ఎక్కి మటం వేసుకొని మరీ తింటూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? అభి ఐసులు మీకు నచ్చారా? నచ్చితే మరి కథకు ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.